చాలా పురాణాల బొమ్మల్లో ఒక మహర్షిని చిలుక మొహంతో చూపిస్తూ ఉంటారు. ఏమిటండి అది? ఆయన ఎవరంటే ఆయనే శుక మహర్షి. మరి ఆ ముఖం ఏమిటంటే దాని వెనకాల ఒక కథ ఉంది. వ్యాస మహర్షి ఒకసారి సరస్వతి నది తీరంలో ఆశ్రమం నిర్మించుకొని తపస్సు చేసుకునేవారు. అప్పుడు ఆ చెట్టు మీద ఒక పిచ్చుకల జంట ఉండేది. అవి సరదాగా గడపడం, వాటి అనురాగం, గుడ్లు పెట్టడం, పొదగడం, పిల్లలకు ఆహారం పెట్టడం, ఇవన్నీ చూసి మహర్షి మనసులో పుత్రకాంక్ష బయలుదేరింది. కానీ వివాహం చేసుకుంటే అదొక బంధం. వివాహం చేసుకోకుండా పుత్రుని ఎలా కనాలి? ఆయన సర్వసంగ పరిత్య కదా, అందుకోసం తపస్సు చేశాడు. మరి పర్వతం మీద కూర్చుని ఏకాక్షర వాగ్బీజ మంత్రాన్ని చేసేసరికి పరమేశ్వరుడు ప్రత్యక్షమై నీకు పుత్రుడు కలుగుతాడు, అమ్మో మహాజ్ఞాన అవుతాడు వరం ఇచ్చారు. మహర్షి ఆశ్రమానికి చేరుకొని తనకు పుత్రుడు ఎప్పుడు కలుగుతాడా అని చూస్తున్నాడు. ఒకరోజు యజ్ఞం కోసం అగ్ని కావాలి, అగ్ని కావాలంటే మహర్షులు అగ్గిపుల్లలతో వెలిగించారు. అరణిని చెక్కతో మదిస్తారన్నమాట. అలా చేస్తే అగ్ని పుడుతుంది. ఆయన అలా మదిస్తూ ఉంటే ఆయనకు అనిపించింది, స్త్రీ సంగమం లేకుండా నాకు పుత్రుడు ఎలా పుడతాడో అని ఆలోచిస్తుంటే ఈ లోపల వృతాచి అనే ఒక అందమైన అప్సరస ఆయన ముందుకు వచ్చింది. అసలు ఆమెది అపూర్వమైన అందం. ఆమె హోయలు వరికిస్తూ ఆశ్రమ ప్రాంతంలో విహరిస్తూ ఉంటే ఆయన మనసు చెలించి కామ ప్రచోదనం కలిగింది. కాసేపటికి ఆయన తేరుకొని అదిలించేసరికి ఆమె ఒక చిలుకలా మారిపోయి పైకి ఎగిరిపోయింది. అదే క్షణంలో ఆయన వీర్యం పతనమయి ఆ అరణ్యలో పడింది. అందులోంచి ఒక మహానుభావుడు జన్మించాడు. మామూలుగా అయితే అరణ్యలోంచి అగ్ని పుట్టాలి కదా, యాగాగ్ని. అలాగా ఆయన జ్ఞానాగ్నిలోంచి పుట్టిన మహనీయుడు, అరణిగర్భ సంభూతుడు. ఆయనే శుక మహర్షి. తల్లి చిలుకలా ఎగిరిపోయినప్పుడు పుట్టాడు కదా, అందుకని ఆయనకి శుకుడు అని పేరు పెట్టారు. శుకమంటే చిలుక కదా. ఆ మహనీయుడే మోక్షాన్ని ఇచ్చే భాగవతాన్ని అనుగ్రహించాడు. మరి మహర్షులు అందరి బొమ్మలు వేస్తుంటారు. శుక మహర్షి అని ఎలా తెలుస్తుంది? అందుకే మన చిత్రకారులు ముఖాన్ని చిలుక ముఖంలాగా చూపిస్తారు. అది శుక మహర్షి పుట్టుక. శ్రీమాత్రే నమః. ఈ విధమైన ఆసక్తికరమైన కథలకు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.